అది పశువులకు పెట్టే తలండి చూడు ఉలవలు కూడా పశువులకే పెడతారు కానీ అందులోంచి నీళ్లు తీసి మనం ఉలవచారు కాచుకోవటంలా కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ కాదేది వంట కనర్హం అన్నాడు ఈ బావ ఇద్దరు పేర్లు రెండు వర్షాలే డబ్బులేడా లేడండి పక్కూరు పెళ్లికే లేడండి మీరు వచ్చి డబ్బులు బదులు బియ్యం అన్నాడండి బియ్యమా అంటే తమరు బోంతేరా తిండి కూడా మానేస్తారా బాగున్నాయి నీళ్లు తాగి గాలి పీల్చుకుని డబ్బు వాసులు చూసి ఆ బియ్యం బాగున్నాయి కేజీ ఎంతైతే మీకు ఎందుకండి కొంటారా పెడతారా అదే నిజమేగా వచ్చే సంవత్సరం వీడికి మున్సిపల్ షాపుల కాంట్రాక్ట్ అని కొండా చూడ వంకాయలు ఎలా ఇస్తున్నావు కేజీ ఎనిమిది రూపాయలు అండి ఎనిమిది రూపాయలా అవునండి నాలుగు రూపాయలకి ఇవ్వు కుదరదు పర్వాలేదు బాబు నాలుగు రూపాయలకి ఇవ్వు కుదరదు అంటే ఎందుకు కుదరదమ్మా నాలుగు రూపాయలకి అన్ని రకాల కాయగూరలు నేను ఇస్తాను కుదరక తీసుకోండి నాలుగు రూపాయలు ఇవ్వడమ్మా దోసుడు బియ్యం ఉన్నాయి తీసుకుంటారా ఏమిటి దోసుడు బియ్యమా ఆ పోలండి రెండు రోజులైన తర్వాత కిలో అప్పుడు అమ్ముతాను మార్కెట్లో లో కూర అడుక్కొచ్చి సిగ్గులేదు ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను ఎవరనుకున్నవరా నన్ను మున్సిపల్ మార్కెట్ కి కాంట్రాక్టర్ ని నువ్వు అసలు రోడ్డు మీద కాయగూరలు అమ్మడానికి వీలేదు మర్యాదగా పని కట్టు ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముకుంటూ పెళ్ళాంబిడ్డల్ని పోషించుకుంటున్నాను బాబు తప్పైపోయింది బాబు బాబు ఇదిగో ఈ రెండే పళ్ళు తీసుకుని నన్నులేదు బాబు అలా రాదారికి నాది జాలిగుండే పో అవును మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా మీ అక్కగారు ఓడిపోతే నెలకి మూడు కేజీల చొప్పున మూడు నెలలు నాకు బియ్యం ఇవ్వాలి అమ్మా ఈసారి బియ్యాన్ని పెడి చేయడం టెండర్ పెడితే మాత్రం నేను ఓడిపోతానా నువ్వు అడుగు బావా అలా పని మనిషి అనేది ఏ భాషకు సంబంధించిన పదం మాట అక్కడే పప్పులో కాలేసారు పని మనిషి పని అంటే తెలుగు మాట మనీ అంటే డబ్బు ఇంగ్లీష్ మాట షీ అంటే ఇంగ్లీష్ మాట పని చేసి మనీ తీసుకునే షీ పని మనిషి అంటే ఇందులో ఒక తెలుగు మాట రెండు ఇంగ్లీష్ మాటలు ఉన్నాయన్నమాట అది లెక్క ఈసారి కూడా కొట్టేసావు కదయ్యా అయితే మూడు కేజీల బియ్యం మూడు కేజీలు బియ్యం పట్టుకొని రెడీగా ఉన్నాను పంపించండి సార్ ఆ ఏదో ఏమైనా పోయి బేడీలు కొనుక్కో డబ్బుతో ఎందుకు కానీ సంసార పక్షాన్ని పందం కాసుకో అయితే చెప్పు మీరు ఓడిపోతే వారం రోజుల పాటు డే అండ్ నైట్ మీరు వండుకున్న సాంబారు పప్పు కూరలు చట్నీ అన్ని ఫ్రీగా నాకు పంపాలి నేను ఓడిపోయిన డిటో డిటో మా బావ ఒప్పుకున్నట్టే గానీ ముందు మీరు ఆ కాళ్ళ విషయం నిరూపించండి ఇలా రావయా ఇవన్నీ రెండు అలాగే కూర్చో వీటిని ఏమంటారు మోకాళ్ళు అవన్నీ రెండు అలా కింద కూర్చో వీటిని ఏమంటారు అరికాళ్ళు అవన్నీ రెండు మొత్తం కలిపితే ఆరు కాబట్టి మనిషికి రెండు కాళ్ళు రెండు మోకాళ్ళు రెండు అరికాళ్ళు మొత్తం కలిపితే ఆరు కాళ్ళు వండర్ఫుల్ మొత్తానికి మీ ఇంకో పని వేసుకున్నా వద్దొద్దు ఇప్పటికి వాయించింది చాలు అయితే మరి నేను వెళ్ళొస్తా ఇది ఓ పొలయా ఇవాళ నుంచి కూరలు సాంబారు అన్నిటితో పాటు చట్నీలు కూడా చక్కగా రుచిగా ఉండేట్టు చూసే బాధ్యత నీది అలాగే బాబు వైరారు తప్పకండి చాలా సాంబార్కి కూరలకి మన దగ్గర టెండర్ పెట్టేసినట్టే అనుమానం కూడా ఎక్కడో టెండర్ పెట్టేసి ఉంటాడు అందులో అనుమానం లేదు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏంటి గిన్నె కొన్నావా చిచి అలాంటి చెండాల పని నేను జీవితంలో చేయను సినిమా హాల్లో అందరూ వదిలేసిన ఖర్చీపులు రెండు వందలు పోగు చేసి స్టీల్ సమానం వాడికి ఇచ్చి సంపాదించారు వెరీ గుడ్ అవును గిన్నె తీసుకుని బయలుదేరా బెగ్గింగ్ కూడా మొదలు పెట్టావా చా ఆయిల్ తిని ఆరు నెలలు అయింది బాడీలో ఆయిల్ శాతం కొంచెం తగ్గింది అందుకని ఓ ఇరవై పైసలు పెట్టి నూనె కొనుక్కుందాం వెళ్తున్నాను ఏంటి ఇరవై పైసలు ఖర్చు పెట్టి నూనె కొంటావా లేకపోతే ఈ దేశంలో ఫ్రీగా ఎవడిస్తాడు రాంగా చెప్పాను ఏ మేదెక్తావా కాదు ఐడే చెప్పాను అమ్మ నా ముద్దుల స్టాంపు నీది బుర్ర కాదురా తిరుపతి ఉండి అయితే డబ్బులే తెస్తా

చిన్నపిల్లాడి దగ్గర చాక్లెట్ లాక్కొని తినడానికి సిగ్గు లేదు ఇచ్చే వాడు చాక్లెట్ వాడికి ఇచ్చే నేను తినలేదు మరో అంటే మీరు కూడా వినిపించుకోలేదండి నా చాక్లెట్ తినేసి లేదు లేదు అంటున్నా ఉండు నీ పని చెప్తా సార్ ఆ టవల్ ఇవ్వండి సార్ కొట్టో బా కొట్టో కొట్టో చెద కొట్టు ఉల్ బాబు దీంతో కొట్టు దీంతో కొడితే చచ్చిపోతాడు అందుకని టవల్ తోనే కొడతా టు విశ్రో బా విశ్రో తండ్రి నన్ను కొడతావా నీ సరి చెబుతాను నాకున్న కోపానికి ఇల్లు పిండి పిప్పి చేయగలం కానీ చిన్న చిన్నపిల్లాడు కదా చిన్న చిన్నపిల్లాడిని చేసి మోసం చేస్తావా ఉందా నీకో విసిరావు ఇంకా లాభం లేదురా ఇంకా లాభం లేదు నన్ను కొడతారా మీ ఇద్దరు కలిసి నిన్ను ఆ షాపు వాడిని ఇద్దరిని కలిపి చంపేస్తా చంపేస్తా చూద్దాం అలాగే బాబు ఉండు ఈ టవలు అయ్యో నా నూనె నా నూనె ఆ హలో బావ్ బంతులాటేమిటండి ఇస్త్రీ మరి చే ఎందుకు అసలే మీరు ఇలాగే చెబిస్త్రీ చేసుకుంటారా మా ఇంట్లో తపాడలేవులే ఏదో బ్రహ్మచారిని చిరుద్యోగిని నెలాఖరు విటమిన్ ఎంకి కొంచెం కష్టం అయ్యి అవసరం అయితే నన్ను అడగలేకపోయారా అది నా పాలసీకి విరుద్ధం అప్పుగా నేనండి అమ్మో అది అసలు విరుద్ధం ఓ పని చేద్దామండి ఓ చిన్న క్వశ్చన్ అడుగుతాను దానికి మీరు సమాధానం చెప్పండి మీరు ఓడిపోతే యాభై రూపాయలు ఇచ్చేయండి నేను ఓడిపోతే కరెక్ట్ గా రేపు చేత రాగానే దాని గురించి మర్చిపోతాను బాబు మీరు వేసే ప్రశ్నలన్నీ తికమగ్గా ఉంటాయి అదిదే చాలా సాదా సీదా సింపుల్ తాజ్మహల్ కట్టింది ఎవరు ఇదా మీ ప్రశ్న ఇంకెంత కష్టమైన ప్రశ్న అడిగేస్తారో అనుకున్నాను ఆయన అడిగే ప్రశ్నలో ఖచ్చితంగా ఏదో మరతపే ఉంటుందా ఏ మరతపేలో ఉండవు తాజ్మహల్ కట్టింది షాజహానే కావాలంటే హిస్టరీ బుక్ చూసుకోండి ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగో హిస్టరీ బుక్ చూస్తారు తాజ్మహల్ కట్టింది స్త్రీలు కూలీలే అదెలాగా ఎలాగంటే నేను తాజ్మహల్ కట్టింది ఎవరు అని అడిగాను కానీ కట్టించింది ఎవరు అని అడిగానా థ్యాంక్ యూ చల్లగా ఉంది మన సాంబార్కి కాయగూరకి పెట్టే టెండర్ ఇప్పుడు యాభై రూపాయలు పెట్టే టెండర్ నువ్వు నోరు మూసుకొని పాయసం ఇవ్వు సరే ఏంటంటే మీ ఇంట్లో పాయసం చేశారు ఇవాళ కాదు మీకు పాయసం అంటే ఇష్టమని స్పెషల్ గా చేయించాను ఏమైంది ఈ విషయం ముందే తెలిసినట్టయితే నేను అన్నం వండుకునేవాడిని కాదు కదా ఉండితే మాత్రం ఏమైంది ఏ భోజనం ఓట్లోకి అమ్మేసుకుంటారు కానీ ఉంచేసుకుంటారెండి ఆ విషయం తెలుసు కదా ఉంది తినండి వదులుకుంటారండి నాకు కొంచెం పాయసం పెట్టండి బాబు అయ్యా నువ్వు దయచేసి నోర్మ సూర్యరశ్మి కాంతితో ఈ పీచు వెలిగించడానికి ట్రై చేస్తున్నావు వెలిగించి ఏం చేస్తా పొయ్యి వెలిగిస్తాను పొయ్యి వెలిగించడానికి తత్తంగా అంతా ఎందుకయ్యా అగ్గిపెట్టి కొనుకుంటే కొనుక్కుంటే ట్టె నా దగ్గరే ఉందండి మరి ఉంటే ఈ ఎండలో చెమట్లు కక్కుంటూ ఈ పీగులాట పంచాంగం అంత దేనికి పొదుపు అండి పొదుపు ఈ పెట్టెలో ఎన్ని అది యాభై ఉంటాయి నాకు తెలుసు రోజుకి ఎన్ని సార్లు పొయ్యి వెలిగిస్తాం మనం రెండు ఆ విధంగా వాడితే ఈ పెట్టె పాతిక రోజులు మాత్రమే వస్తుంది అలా కాకుండా పగల పూట సూర్యరశ్మితో కనుక పొయ్యి వెలిగించినట్టయితే రాత్రి పూట కేవలం ఒక్క పుల్లే ఉపయోగిస్తాం తద్వారా ఈ పెట్టె యాభై రోజులు వస్తుంది పొదుపండి బాబు పొదుపు అయిపోయి పాప ఎలా పడిపోయినండి బహుశా నీ అగ్గి పుల్లల పొదుపు కదా ఇది కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు నీతో రెండు ఆటలు ఆడుకుందామని వస్తే వీడు స్టార్టింగ్ లోనే డ్రాప్ అయిపోయాడు అయ్యో ఈ పీచ్ వేస్ట్ అయిపోతాను నీ వెళ్ళిపోతాను రే ఏ పదం నేను లేవలేను బావన పిలవనా ఎందుకు అసలు పొయ్యే వెలిగించకుండా వంటలా చేయాలో నేర్పుతాడు